నాకు సెట్ అవ్వడం కష్టమండి.
నీ అబ్బా, నీ వల్ల ఉన్న కస్టమర్ కూడా పోయేలా ఉన్నాడు.
సార్ సార్ సార్, మా అక్కకి హై క్లాస్ పెళ్ళిళ్ళు చేసి చేసి బోర్ కొట్టి మీరన్నట్టే గల్లీలో పెళ్ళిళ్ళు చేద్దామని ఫిక్స్ అయింది. ఏమంటావు అక్క?
అవునవును.
అయితే ఓకే.
చెప్పండి మీకు ఎలా కావాలో.
నా పెళ్ళి ఎలా ఉండాలంటే వచ్చే ప్రతి ఒక్కడు అబ్బా టోనీ గాడు ఏం చేసుకున్నాడు రా పెళ్ళి, ఆడు మళ్ళీ పెళ్లి చేసుకుని చూడాలి, అలా ఉండాలి పెళ్ళి. మండపం ఎలా ఉండాలంటే చుట్టాలందరూ అబ్బా ఏం వేశాడు రా మండపం, టోనీ గాడు ఇదే మండపంలో ఇంకో పెళ్లి చేసుకోవాలనుకోవాలి. మండపంలో డిఫరెంట్ డిఫరెంట్ పువ్వులు ఉండాలి. ఆ పువ్వులు ఎలా ఉండాలంటే టోనీ గారు నెక్స్ట్ పెళ్లి కూడా వాడిపోకుండా ఉండాలి.
వీడికి ఈ పెళ్లి కంటే నెక్స్ట్ పెళ్లి మీద ఫోకస్ ఎక్కువ అన్నట్టుంది.
సింగిల్ లైన్లో చెప్పాలంటే నా పెళ్ళి ఎలా ఉండాలి తెలుసా?
అర్థమైంది. మీ పెళ్లి మేము ఎలా చేయాలంటే మీ నెక్స్ట్ పెళ్ళికి కూడా మీరు మమ్మల్నే అడగాలి.
అంతే అంతే.
డెఫినెట్లీ సార్, చేసేద్దాం. అడ్వాన్స్ ఇచ్చేయండి.
ఎంత ఇమ్మంటారు?
ఇప్పుడు ఏంటి సార్, ఇప్పుడు పెళ్ళికే ఇస్తున్నారా లేదా నెక్స్ట్ పెళ్ళికి కూడా కలిపిచ్చేస్తున్నారా? ముందైతే ఈ పెళ్లిది ఇచ్చేయండి, మిగతాది అప్పుడు చూసుకుందాం.
ఓకే.
రే ఎల్లు అడ్వాన్స్ సంగతి చూడు.
సరే అక్క.
హలో అండి, welcome to పందిరి వేసిపో. ఈవెంట్ ఏదైనా కళ్ళు చెదిరిపోయేలా చేయడం మా స్పెషాలిటీ. చెప్పండి, పెళ్ళెప్పుడు, ఎక్కడా, ఎవరిది?
నేను ఇప్పుడు పెళ్లి గురించి వచ్చానని మీకెవరు చెప్పారు?
ఓ సారీ, మరేం ఫంక్షన్? గృహప్రవేశం, నిశ్చితార్థం, శ్రీమంతం, దినమా?
దినం.
You mean పుట్టిన దినం?
నో, దద్దినం.
తద్దినం అంట. కస్టమర్లు అందరికీ మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది కదరా. ఇందాకొచ్చిన కస్టమర్ కూడా ఇంతే, ఏ విధంగా సహాయపడగలను అంటే డ్రైనేజ్ క్లీన్ చేయమన్నాడు. Silly fellow.
ఏంటన్నా?
ఏ మిమ్మల్ని కాదు సార్, అతన్ని.
ఓ
చెప్పండి, ఏం ఫంక్షన్?
నిజంగానేనండి, మా తాతయ్య దద్దినం చేయాలి.
తద్దినమా సార్? తద్దినం అంటే
ఏ చేరా?
మేము ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తాం సార్.
తద్దినం కూడా ఈవెంటే కదా.
అంటే కరెక్టే.
మా తాత ఊర్లో పెద్ద మనిషి, ఫుల్ ఫాలోయింగ్. ఏ ఫంక్షన్ అయినా ఫస్ట్ మా తాతనే పిలుస్తారు. అలాంటిది మా తాత పోయాడంటే ఊరు మొత్తం వస్తుంది. జబర్దస్త్గా ప్లాన్ చేయాలి.
జబర్దస్త్గా ఎలా ప్లాన్ చేయాలో చెప్పండి సార్.
ఫుల్ ఫ్లవర్స్ ఉండాలి, ముఖ్యంగా మల్లెపూలు.
మల్లెపూల?
మా తాతయ్యకి చాలా ఇష్టం. లైవ్ డీజే మాట్లాడండి.
లైవ్ డీజేయా?
మా తాతయ్యకి పాటలన్న డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, అందుకే మేమందరం డ్యాన్స్ చేస్తాం. ఊరు స్టార్టింగ్లో పెద్ద ఆర్చ్ పెట్టండి, మధ్యలో మా తాత ఫోటో రావాలి. మా ఊళ్ళో రోడ్స్ అన్ని రోజ్ ఫ్లవర్స్తో నిండిపోవాలి. మొత్తానికి ఒక పండగలా జరగాలి.
Okay sir.
ఓ మనిషి లైఫ్ జర్నీని మనం పోయాక సెలబ్రేట్ చేసుకుంటాం. సో చాలా బాగా చేయాలి. దెబ్బకి మా తాత ఆత్మరూపంలో వచ్చి మీకు టిప్ ఇవ్వాలి. ఓకేనా?
సరే అండి.
Thank you.
నేను తీసుకొచ్చింది ఎవడరా?
అక్క అక్క అక్క, ఇంకో కస్టమర్ వచ్చాడు.